Hi friends, Rajamouli, Ram Charan, NTR ముగ్గురు కలయికలో వచ్చిన సినిమా త్రిబుల్ ఆర్. అయితే త్రిబుల్ ఆర్ 2పై క్లారిటీ ఇచ్చిన రాజమౌళి, అది త్రిబుల్ ఆర్ 2 సినిమా ఉంటుందా లేదని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అయితే త్రిబుల్ ఆర్ సినిమాతో రాజమౌళి సృష్టించిన విధ్వంసం ఇంత అంతా కాదు. ఈ మూవీ పార్ట్ కోసం అభిమానులు ఎంతోగా, వీరాభిమానులు ఎంతగా ఎదురు చూస్తున్నారో మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అయితే రాజమౌళి తాజాగా అప్డేట్ ఇచ్చేశారు. ఇది ఇలా ఉంటే ఈ త్రిబుల్ ఆర్ సినిమాతో వీళ్ళకి రామ్ చరణ్, ఎన్టీఆర్ను ఒక స్టార్ హీరోలుగా నిలిచిపెట్టిన సినిమా త్రిబుల్ ఆర్. వాళ్ళ కెరియర్ని, ఇద్దరి కెరియర్ని మలుపు తిప్పిన సినిమాగా నిలిచిపోయింది. అయితే global star man of the మ్యాన్గా నిలిచిన ఈ సినిమాని దీనిపై 2 సినిమా ఉంటుందంటే మరి ఇంకా వీళ్ళకి ఇంకా పండగనే చెప్పుకోవాల్సింది. మరి వీళ్ళ ఫ్యాన్స్ అయితే మరి గంతులేసేస్తుంటూ ఉంటారు. ఇది ఎలా ఉంటే మన లండన్లో రాయల్ ఎఫెక్ట్ హాల్లో త్రిబుల్ ఆర్ మీద కన్సర్ట్ జరిగింది. ఈవెంట్కు సంబంధించిన కొన్ని వీడియోలు ఇప్పటికే బయటకు వచ్చాయి. అయితే తాజాగా రాజమౌళి, రామ్ చరణ్, ఎన్టీఆర్ ఆట పట్టించిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుందని చెప్పనవసరం లేదు. అయితే ఈ వీడియోలో రామ్ చరణ్, ఎన్టీఆర్, రాజమౌళి ముగ్గురు వీళ్ళ కాంబినేషన్లో సరదాగా అనుకుంటూ త్రిబుల్ ఆర్ 2పై క్లారిటీ ఇచ్చేశారు. త్రిబుల్ ఆర్ 2 ఉంటుందని రాజమౌళి ఎస్ అని చెప్పడంతో ఫ్యాన్స్కు మరి పండగనే చెప్పాలి. అయితే త్రిబుల్ ఆర్ 2 ఉందనే విషయం కన్ఫర్మ్ అయిపోయింది. ఇప్పటికే పలుమార్లు త్రిబుల్ ఆర్ 2 గురించి రాజమౌళి పాజిటివ్గా స్పందించిన విషయం తెలిసిందే. రాజమౌళి లండన్ వేదికగా మరోసారి క్లారిటీ ఇచ్చేశాడు. ప్రస్తుతం రాజమౌళి మహేష్తో చేసిన సినిమాలో బిజీగా ఉన్నట్టు విషయం మనందరికీ తెలిసిందే. ఇటు రామ్ చరణ్ కూడా పెద్ద సినిమాలో ఉన్నాడు. ఎన్టీఆర్ వరుసగా ప్రశాంత్ నీల్, కొరటాల శివ సినిమాలతో ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తుంది. అయితే త్రిబుల్ ఆర్ 2 ఉంటుందని, కానీ రాజమౌళి అంత తొందరగా తీసే అవకాశం లేదన్నట్టుగా తెలుస్తుంది. రాజమౌళితో ఇప్పటికే మహేష్ తీసే సినిమా సుమారుగా 2 ఏళ్ల టైం పడుతుందని, తర్వాత ప్లాన్ చేస్తాడేమో తెలియదు. మరోవైపు బాహుబలి 3, మహాభారతం డ్రీమ్ ప్రాజెక్ట్ కూడా సినిమాలు ఉన్నాయి. ఈ రెండు సినిమాల తర్వాత చేస్తాడా లేదా మహేష్ రాజమౌళి సినిమా తర్వాత త్రిబుల్ ఆర్ 2 ఉంటుందనేది క్లారిటీ ఇంకా లేదు. ఏదైతే ఫ్రెండ్స్, త్రిబుల్ ఆర్ 2 ఉంటుందని క్లారిటీ మాత్రం రాజమౌళి ఇచ్చినట్టుగా తెలుస్తుంది. మరి మహేష్ బాబు సినిమా కోసం ఎంతోమంది ఎంతో ఎదురుగా చూస్తున్నారు. మహేష్ బాబు సినిమాతో రాజమౌళి వస్తున్న సినిమా మొట్టమొదటి సినిమా కాబట్టి ఇది పాన్ వరల్డ్ సినిమాగా రూపొందిస్తుంది. ఎస్ఎస్బి 29గా రూపొందించిన సినిమా. మరి ఈ సినిమా ఎంత వరల్డ్ రికార్డుగా ఎంత సృష్టిస్తుందో, బీభత్సం చేస్తుందో మరి చూడాలి. ఈ సినిమా కోసం కూడా ఎంతోమంది ఫ్యాన్స్, రాజమౌళి ఫ్యాన్స్ మరియు మహేష్ బాబు ఫ్యాన్స్ ఎంతో ఈగర్గా ఎదురు చూస్తున్నారు. ఇది ఎలా ఉంటే తర్వాత త్రిబుల్ ఆర్ 2 కూడా క్లారిటీ ఇచ్చేశారు. మరి త్రిబుల్ ఆర్ 2 కోసం కూడా ఎంతోమంది, వేలాది మంది, లక్షలాది మంది ఫ్యాన్స్ ఎంతగా త్రిబుల్ ఆర్ 2 కోసం వెయిట్ చేస్తున్నారు. మరి ఈ రెండు సినిమాలు మరి ఎంత హిట్ అవుతాయో మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఈ రాజమౌళి సినిమా వస్తుందంటేనే ఈ సినిమా ఇండస్ట్రీకి ఓ పండగనే చెప్పనవసరం లేదు. పండగతో సంబంధం లేకుండా ఆడే సినిమానే రాజమౌళి సినిమాగా నిలిచిపోయినట్టుగా తెలుస్తుంది ఫ్రెండ్స్.